హాయ్ అండి. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చూపించాను. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని కూడా గమ్ పెట్టి జాయిన్ చేసేసి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేశానండి. మనకి ఒరిజినల్ క్లాత్ చాలా మెత్తగా ఉందన్నమాట. కొంచెం స్టిఫ్గా ఉండటానికి చాలామంది మనకి బొటిక్స్లో అయితే క్యాన్వాస్ కూడా వేస్తారు. దాని పేరు చెప్తాను, సెర్చ్ చేసి అది వేసి కుడతారనమాట. అప్పుడు మనకి స్టిఫ్గా నిలబడుతుంది ఇలాంటి మెత్తల క్లాత్ అనమాట. ఇంట్లో కుట్టే వాళ్ళు ఇవన్నీ చేస్తే అంత డబ్బులు ఇవ్వరండి. బొటిక్లో అంటే చాలా డబ్బులు ఇస్తారు కాబట్టి అలా చేస్తారు. నెక్స్ట్ వీడియోలో వీలైతే నేను అది బుక్ చేసి మీకు చూపిస్తాను. ఇది అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి హ్యాండ్స్ అండి. హ్యాండ్కి మనం ఇన్విజిబుల్ పైపింగ్ వేయాలి. చాలాసార్లు చెప్పిన ఎలా వేయాలి ఏంటని. అదేవిధంగా ఇక్కడ హ్యాండ్ బార్డర్ కూడా కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. బార్డర్ ప్రకారం వెళ్ళకండి, మీరు తిన్నగానే వెళ్ళండి. స్కేల్తో గీత గీసుకుని తిన్నగానే వెళ్ళాలి. కొన్ని బ్లౌజులకి ఏంటంటే ఈ ప్రింట్ అనేది వంకర టింకరగా వస్తుంది. దాని ప్రకారం వెళ్తే హ్యాండ్ కూడా వంకరగా వస్తుంది. అలా చేయకండి, మళ్ళీ మనకి ఆర్మ్ లూజ్ దగ్గర ఎక్కువ తక్కువ వస్తుంది అనమాట. నేను ఇంకా పైపింగ్ కోసం అయితే చెప్పట్లేదు, ఎలా వేయాలో మీకు అందరికీ బాగా తెలుసు హ్యాండ్కి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా వేసేసుకోండి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు ఇలాగా, తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఇలా మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయింది, మనకి ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి రెండోదండి. ఇది వచ్చేసి ఫస్ట్ వచ్చేసి షోల్డర్కి తిన్నగా రావాలి ఇలాగా. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఇలా మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళండి. ఇక్కడ నాకు కొంచెం క్లాత్ అనేది లోపలికి పడిపోయింది, జాగ్రత్తగా తీసుకోవాలి. మనము ఈ రిప్పర్ తోటి లాగామంటే మాత్రం చిరిగిపోతుంది క్లాత్ అనేది. చూసుకోండి, చూసుకుని తీసుకోండి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మెయిన్ డాట్కి తిన్నగా మనకి చంక దగ్గర డాట్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ అండి. ఏ షేప్ అయితే మీకు ఉక్సుపట్టి కాజాపట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలి, ఓకేనా. ఇక నాకు కొంచెం అతుకులు పడుతున్నాయి షేప్ బెల్ట్కి, చూసుకుని స్టిచ్ వేసుకోండి. మీకు కూడా ఇదే ప్రాబ్లం అయితే కనుక. నాకైతే ఇలాగా జాయిన్ చేసుకున్నాను, పొడుగు తక్కువైందని చెప్పేసి. ఇప్పుడు ఏ షేప్ అయితే మీకు ఉక్సుపట్టి కాజాపట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అయితే పాదం వైపు పెట్టేసుకుని కింద ఒరిజినల్ క్లాత్ పైన లైనింగ్ క్లాత్ రెండు ఫోల్డింగ్స్ అయితే చేసుకున్నాను, అంటే రెండు లేయర్స్ అనమాట. ఇలా వీడియోలో చూపించినట్టు నీట్గా కట్ చేసుకుంటూ వచ్చేసాను. ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు నీట్గా కుట్టుకోండి. తర్వాత ఇలా ఫోల్డ్ చేసేసుకుని కార్నర్కి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి కార్నర్కి. ఇక్కడ కూడా అంతేనండి, నేనైతే జాయిన్ చేస్తున్నాను. చాలా మెత్తగా ఉంది కదా క్లాత్ అనేది, ఇలా జాయిన్ చేసుకుని ఓవర్లాక్ చేసుకుంటాను అనమాట. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకోండి ఇలాగా.
ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. తర్వాత వచ్చేసి రెండోదండి. ఈ రెండోది కూడా సేమ్ అంతే. ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోండి. కింద ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్. ఇలా నేను వీడియోలో చూపించినట్టు కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి. ఇలాగా ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. లైనింగ్ మీద కుట్టు పడేటట్టు కుట్టు వేసుకోండి. తర్వాత మళ్ళీ ఇక్కడ కూడా అంతే. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అయిపోయింది. ఇప్పుడు షేప్ బెల్ట్కి జాయిన్ చేద్దాము. షేప్ బెల్ట్ని ఒరిజినల్ క్లాత్కి ఒకటి పైనుంచి కుడితే ఇంకొకటి వచ్చేసి అడుగు భాగం నుంచి అయితే వస్తుందండి. ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు నీట్గా కుట్టు వేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇటు సైడ్ కూడా అంతే. ఇలా ఓపెన్ చేసేసుకుని నేనైతే ఓవర్లాక్ చేసానండి. ఒక టాప్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను ఇలాగా చక్కగా. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక స్టిచ్ కూడా అంతే. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతేనండి. రెండోది కూడా సేమ్. ఇప్పుడు వచ్చేసి నాకు ఎడమ చేతి వైపు కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి వచ్చేటట్టు నేను స్టిచ్ చేసుకోవాలి. అందుకు 3 ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, 3 ఇంచులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ తీసుకుంటున్నాను. కానీ ఒరిజినల్ క్లాత్ నాకు లేదు నా దగ్గర, మళ్ళీ వెనకాల థ్రెడ్స్ పెట్టాలన్నమాట. అందుకు లైనింగ్ క్లాత్ మాత్రమే తీసుకుంటున్నాను. అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ అయితే చేసేసానండి. స్టార్టింగ్లో ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయాలి మొత్తం కూడాని. రఫ్ ఇచ్చేసేయండి. డబుల్ ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. ఇటువైపు కూడా అంతేనండి.
నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందా లేదా అని. నాకు కొంచెం పొడుగు తక్కువైంది, అది ఎక్కువైనట్టుంది, అందుకని కొంచెం స్టిచ్ అయితే వేస్తున్నాను. ఇలా నీట్గా స్టిచ్ అయితే వేసేసేయండి. ఇది కూడా అయిపోయిందండి. ఇప్పుడు ఎడమ చేతి వైపు కాజా పట్టి అయిపోయింది కదా, ఇప్పుడు కుడి చేతి వైపు హుక్స్ పట్టి కదా, మనం చూసుకోవాలన్నమాట కరెక్ట్గా వచ్చిందా లేదా. నాకు ఇప్పుడైతే కరెక్ట్గా వచ్చేసింది. ఇంకా మళ్ళీ టాప్ స్టిచ్ కూడా ఒకటి వేసేసుకుంటే ఫినిషింగ్ అనేది బాగుంటుంది. ఇలాగా ఇప్పుడు నేను 1.5 ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకుని పైనుంచి కుడుతున్నానండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇలాగా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా ఓపెన్ చేసేసేయండి. ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. మళ్ళీ ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయాలి. డబుల్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. నాకు ఇప్పుడు కరెక్ట్గానే వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి షోల్డర్స్ని జాయిన్ చేసేసి మనం పైపింగ్ అయితే వేసుకోవాలి. పైపింగ్ కోసం నాకు బార్డర్ ఏ కలర్ అయితే వచ్చిందో ఆ కలరే తీసుకున్నాను, బయట అమ్ముతారండి. సో ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టానండి. పెట్టేసి కొంచెం ఇలా క్రాస్గా మనకి ఎంతైతే పట్టీకి ఖర్చు కావాలో అంత ఉంచేసుకుని మిగతాదంతా కట్ చేసాను. ఇప్పుడు ఇక్కడ కూర ఉన్న క్లాత్ని అయితే తీసుకున్నాను. కూర ఉన్న క్లాత్ని తీసుకుని కొంచెం పొడుగు తక్కువైతే జాయింట్ వేస్తున్నానండి. జాయింట్ వేసిన తర్వాత పైనుంచి కుట్టుకుంటూ వెళ్ళండి. బ్యాక్ పార్ట్ పైనుంచి కుట్టాలి. వెడల్పు అనేది 1.25 ఉంటే సరిపోతుంది ఫోల్డింగ్ చేసిన తర్వాత, లేదంటే కూర ఉన్న క్లాత్ నుంచి అయినా సరే. సో అది కూడా స్టిచ్ వేసాను. ఇప్పుడు ఏంటంటే షోల్డర్స్ని జాయిన్ చేస్తున్నాను, చూడండి ఎలా చేస్తున్నానో. కరెక్ట్గా నెక్ దగ్గర కరెక్ట్గా ఉండాలన్నమాట. స్ట్రైట్గా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇటు సైడ్ కూడా అంతే, ఇక్కడ కూడా కరెక్ట్గా ఉండాలి. నెక్ వైపుకి స్లోప్ ఇవ్వాలి, సరిపోతుంది. ఇప్పుడు ఇది వచ్చేసి కొంచెము మనకి బార్డర్ జరీతోటి మ్యాచ్ అయ్యింది. మన హ్యాండ్ బార్డర్ ఉంది కదా, సో 1 మీటర్ అయితే తెచ్చుకున్నానండి. 100 రూపాయల నుంచి 120 రూపాయలు అలా ఉంటుంది. మంచి క్వాలిటీ. 70-80కి వచ్చిందంటే అది డూప్లికేట్ క్వాలిటీ అనమాట. ఇలా క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకోండి. మనకి ఒక 2-3 పీసులు అయితే సరిపోతాయి.
ఇలా చక్కగా అన్నీ కూడా కట్ చేసుకుని ఆపోజిట్లో పెట్టేసుకుని జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టుకుని పైపింగ్ కోసం రెడీ చేసుకోవాలి. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకోండి. ఫోల్డింగ్ చేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడాని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. పాదం నుంచి డిఫరెన్స్ ఉండాలండి, అప్పుడే మనకి పైపింగ్ అనేది బాగా వస్తుంది అనమాట, లేకపోతే రాదు. ఇలా చక్కగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసేయండి. స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. థ్రెడ్ పక్కనే కుట్టుపడాలి. ఇలా థ్రెడ్ పక్కనే కుట్టుపడాలన్నమాట. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడాని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. థ్రెడ్ పక్కనే కుట్టుపడాలి. ఇలాగా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా థ్రెడ్ పక్కనే. అప్పుడు మీకు పైపింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అన్నమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళండి. ఇలా మొత్తం కూడా ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేయండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. రెండో వైపు కావాలనుకుంటే మీరు హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే మీరు ఒక కుట్టనే వేసేసుకోవచ్చు ఇలా నేను చూపించినట్టు. ఓకేనా? ఇలా అన్నమాట.
ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసేద్దాము. చూడండి ఎంత బాగుందో. అలా వస్తుందండి పైపింగ్ నేను చెప్పినట్టు వేసుకుంటే మంచిగా సన్నగా వస్తుంది. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న హ్యాండ్స్ని కరెక్ట్గా షోల్డర్ కుట్టు దగ్గర పెట్టేసుకుని ఫ్రంట్ ఫ్రంట్కి రావాలి, బ్యాక్ బ్యాక్ రావాలండి. ఇలా నేను చూపించినట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలా మొత్తం కూడా అంతే. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. రెండో హ్యాండ్ కూడా అలాగే చేద్దాము. ఫస్ట్ వచ్చేసి మిడిల్లో ఒక స్టిచ్ వేసేయండి. ఆ తర్వాత వచ్చేసి మళ్ళీ ఇటువైపు కూడా అంతే. మిడిల్ నుంచి స్టార్ట్ చేయాలండి ఎప్పుడైనా సరే, లేదంటే మనకి మొత్తం కూడా లాగేసినట్టు ఉంటుంది అనమాట. ఒక కుట్టు అయితే వేసేసుకోండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలాగా, ఓకేనా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేసుకోవాలండి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. తిన్నగా వచ్చేస్తుంది కుట్టు అనేది. మనం పైనుంచి కింద వరకు కుట్టుకునేటప్పుడు రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇంకొక స్టిచ్ ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడాని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి.
ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత రెండో హ్యాండ్ కూడా అంతే. రెండో హ్యాండ్ కూడా హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ రెండింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇక్కడ ఒక మార్కింగ్ ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ నడుము దగ్గర కూడా అంతే. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఓకేనా? రెండో వైపు కూడా అంతే సేమ్. అంటే మనకి మొత్తానికి 3 స్టిచ్చెస్ వస్తాయన్నమాట. 3 కూడా అలాగే వేసేసుకోవాలి. ఈ సైడ్ కూడా అంతే. ఇక్కడ నాకు పొడుగు తక్కువ వస్తే అక్కడ చిన్న ఫ్రిల్ట్ కింద పెట్టాను, లోపలికి పోతుంది, ప్రాబ్లం ఏం లేదు. అంతేనండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. సో ఫైనల్గా అయితే మనకి బ్లౌజ్ అయితే రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో బ్లౌజ్ అనేది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. కటింగ్ వీడియో కూడా ఉంది మన ఛానల్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. Thank you for watching.